మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri Talk. In the course of Chittaluri Talk today I would like to teach you one more very important tense, that is simple future. మీరు ఇంతకుముందు సింపుల్ ప్రజెంట్ టెన్స్ నేర్చుకున్నారు, సింపుల్ పాస్ట్ టెన్స్ నేర్చుకున్నారు. ఇవాళ సింపుల్ ఫ్యూచర్ కూడా ఒకసారి చూద్దాం. ఎందుకంటే మనకి మిత్రులు కొంతమంది సింపుల్ ఫ్యూచర్ని కూడా ఒకసారి రిమైండ్ చేయండి సార్ అన్నారు. అందుకని నేను I would like to teach you that one. Simple future అంటే ఏమి లేదండి, that is very simple. Simple ఫ్యూచర్లో సింపుల్ ఉంది, ఇది కూడా వెరీ సింపుల్ అనమాట. ఎట్లా అంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి మనం. For any tense you should remember that, then we should know that what is the function of that one and what is the structure of that sentence. అంటే ఇప్పుడు సింపుల్ ఫ్యూచర్ అన్నప్పుడు ఆ సింపుల్ ఫ్యూచర్ అనేటువంటి టెన్స్ ఏ స్ట్రక్చర్లో ఉంటుందనేది ఒకటి నేర్చుకోవాలి ఫస్ట్. దాని స్ట్రక్చర్ ఎట్లా ఉండాలి, తర్వాత దాని యొక్క ఫంక్షన్ ఏమిటి అంటే ఏ టెన్స్ అయినా సరే దాని ఫంక్షను, తర్వాత structure, structure function, function structure, structure function, ఈ రెండు నేర్చుకుంటే మనకు చాలా ఈజీ అవుతుంది అనమాట. అదే కదా main concept. So coming to structure ఏంటంటే ఇప్పుడు సింపుల్ ఫ్యూచర్లో సబ్జెక్ట్ ఉంటుంది ఫస్ట్. సబ్జెక్ట్ అన్నప్పుడు సబ్జెక్ట్ ప్లేస్లో I, we, you, he, she, it, they ఏదైనా యూస్ చేయొచ్చు, విత్ నౌన్ ఆల్సో. ఇక ఆబ్జెక్ట్ అంటే ఏమిటంటే ఆబ్జెక్ట్ ప్లేస్లో మనం any any things we can say అనమాట. బట్ ఇంకా థింగ్ ఏంటంటే the main verb ఏంటనేది చూసుకోవాలి. వర్బ్ స్ట్రక్చర్ అనేది చాలా ఇంపార్టెంట్ టు రిమెంబర్ అనమాట. That is a heart for that. So ఇక్కడ సబ్జెక్ట్ తర్వాత సబ్జెక్ట్ ప్లస్ ఏముంటుందంటే will to must అండి. Will to must ఏంది అంటే విల్ నుంచి మస్ట్ వరకు, ఇవన్నీ కూడా ఫ్యూచర్ ఆక్సిలరీస్ అంటారు. అంటే విల్ ఉంటుంది, విల్ తర్వాత వుడ్, అంటే విల్కి పాస్ట్ టెన్స్ వుడ్, అది కూడా కన్సిడర్డ్ యాజ్ ఫ్యూచర్ అనమాట of course. So likewise will, would, shall, should, can, could, may, might, must, ఇట్లా అనమాట. Will to must అంటే ఇవన్నీ కూడా ఫ్యూచర్ టెన్స్లో మనం అఫ్ కోర్స్ ఇవన్నీ మోడల్స్ కాబట్టి every modal auxiliary will have a specific use of it అనమాట. అంటే ప్రతిదానికి ఒక స్పెసిఫిక్ యూస్ ఉంటుంది. బట్ ఇవన్నీ కూడా మనం ఫ్యూచర్ టెన్స్ కిందనే వాడతాం అనమాట. Will, would, shall, should, can, could, may, might, must అనమాట ఇవన్నీ కూడా. కాబట్టి మనం ఈ స్ట్రక్చర్ చెప్పుకునేటప్పుడు will to must అంటాం. తర్వాత ప్లస్ వి వన్. ఈ తర్వాత ఈ మోడల్ ఆక్సిలరీస్ తర్వాత యూజ్ చేసేటువంటి వర్బ్ ఎప్పుడైనా కానీ it must be V one అనమాట. అంటే ఫస్ట్ ఫామ్ ఆఫ్ the verb, అంటే which is also called base form అనమాట. బేస్ ఫామ్ గుర్తుపెట్టుకోవాలి. ఇంకా తర్వాత ఆబ్జెక్ట్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, I will take, I will take coffee, I will take coffee అంటే నేను కాఫీ తీసుకుంటాను. ఫ్యూచర్. I అంటే సబ్జెక్ట్ ఇక్కడ, విల్ అంటే ఫ్యూచర్ ఆక్సిలరీ, టేక్ అంటే V one, first form of the verb, base form of the verb. తర్వాత టేక్ కాఫీ అంటే that is a object అనమాట. I will take coffee, I will take drink, I will take orange, I will take sweet, ఇవన్నీ కూడా ఎనీ ఎనీథింగ్ అంటే in the place of object you can use anything. Coffee అనొచ్చు, కాఫీ అంటాము, ఆరెంజ్ అంటాము, I will take milk, I will take tea, ఇట్లా ఏదైనా కావచ్చు. ఆబ్జెక్ట్ మీరు you can go on changing objects like that. అట్లాగే సబ్జెక్ట్స్ కూడా ఐ బదులు వి పెడతాం. We take coffee, you take coffee, అట్లా అనమాట. I take coffee, you take coffee, we take coffee, ఇవన్నీ కూడా మనకు సబ్జెక్ట్స్ మార్చుకుంటాం. ఇట్లా changing subjects and objects vice versa, you had better practice all these exercises అనమాట. That is my intention in telling. So దీన్ని వల్ల మనం Indian in our normal way four kinds of sentences చెప్పుకోవాలి. I I will take coffee అన్నాం. I will take coffee అంటే నేను కాఫీ తీసుకుంటాను. దానికి నెగిటివ్ సెంటెన్స్ ఏమవుతుంది మళ్ళీ యాజ్ యూజువల్గా ఐ అనే సబ్జెక్ట్, will అనేది ఫ్యూచర్ ఆక్సిలరీ, టేక్ అనేది వి వన్, కాఫీ అనేది ఆబ్జెక్ట్ కదా. ఈ విల్ టేక్లో మనం దీన్ని క్వశ్చన్ చేయాలంటే విల్ తీసుకొచ్చి ముందు పెడతాం, సబ్జెక్ట్ తర్వాత వస్తుంది. అంటే I will take coffee అనేది అంటే will I అవుతుంది. Will I take coffee అంటే ఇది క్వశ్చన్ అనమాట. అంటే నేను కాఫీ తీసుకుంటానా అని క్వశ్చన్ చేసుకోవటం. తర్వాత negative sentence I will not take coffee అంటే నేను కాఫీ తీసుకోను. Will not కాస్త మన షార్ట్ ఫామ్లో ఏమంటామంటే I won't, I won't take coffee, I won't take coffee. Won't అంటే will నాట్కి కాంట్రాక్షన్ అనమాట. I won't take coffee అంటే నేను కాఫీ తీసుకోను అని. తర్వాత వోంట్ I take coffee, నేను కాఫీ తీసుకోనా అని మళ్ళీ నెగిటివ్ ఇంటరాగేట్ అనమాట. కాబట్టి I repeat, I will take coffee, నేను కాఫీ తీసుకుంటాను. Will I take coffee, నేను కాఫీ తీసుకుంటాను. I won't take coffee, నేను కాఫీ తీసుకోను. వోంట్ I take coffee, నేను కాఫీ తీసుకోను. ఇట్లా అంటాం మనం. ఓకే, సో లైక్ వైజ్ అనమాట. అట్లాగే we take fruits, we we will take, sorry we will take fruits, we will take fruits అంటే మేము ఫ్రూట్స్ తీసుకుంటాం. లేకపోతే we will eat fruits అవుతాం. We will eat fruits అంటే మేము ఫ్రూట్స్ తింటాం. Will we eat fruits, మేము ఫ్రూట్స్ తింటామా? We won't eat fruits, మేము ఫ్రూట్స్ తినం. వోంట్ we eat fruits, మేము ఫ్రూట్స్ తినమా అని చెప్పడం. అట్లాగే you take coffee, you take tea, మీరు టీ తీసుకుంటారు. You take అంటే మళ్ళీ ప్రజెంట్ సింపుల్ ప్రజెంట్ వస్తుంది మనకి, అట్లా కాదు. You will, you will take milk, మీరు పాలు తీసుకుంటారు. Will you take milk, మీరు పాలు తీసుకుంటారా? You won't take milk, మీరు పాలు తీసుకోరు. వోంట్ you take milk, మీరు పాలు తీసుకోరా? ఇట్లా అనమాట. I we you subjects తోటి మనం will take, will take అని అనుకున్నాం. అట్లనే మనకి హీతో he will take, he will take coffee, will he take coffee? He won't take coffee, won't he take coffee? She will take sweets, will she take sweets? She won't take sweets, won't she take sweets? అట్లా. It will take biscuits, will it take biscuits? It won't take biscuits, won't it take biscuits? ఇట్లా. They will take They will take something, you you can use that. They will take sweets. Will they take sweets? They won't take sweets. Won't they take sweets? ఇట్లా subjects you go on changing the subjects like this and objects also. Object subject change చేసుకుంటూ వెళ్ళాలి. కానీ మెయిన్ ఏంటి ఇక్కడ మీకు హార్ట్ ఏమిటి ఈ సెంటెన్స్కి అంటే whether there is will plus V one ఉందా లేదని ఇంపార్టెంట్ అనమాట. Will refers future tense, it is followed by take అంటే ఫస్ట్ ఆఫ్ the verb అనమాట. వి వన్ అట్లా తీసుకోవాలి. అట్లా విల్ ప్లేస్లో మనం వుడ్ కూడా పెట్టవచ్చు. I would take coffee, I would take coffee. Would I take coffee? I won't take coffee. Won't I take coffee? I won't take అంటే ఇక్కడ I would not take coffee. Would నాట్కి contraction ఏంటంటే వోంట్ అనమాట. వోంట్, వోంట్, వుడెంట్, వుడెంట్ అనమాట. I wouldn't take coffee. Won't I take coffee? అట్లా I would take coffee. Would I take coffee? I won't take coffee. Wouldn't I take coffee? అట్లా వస్తుంది. We would take milk. Would we take milk? We wouldn't take milk. Won't we take milk? అట్లా. You would take orange juice. Would you take orange juice? You wouldn't take orange juice. Won't you take orange juice? ఇట్లా అనమాట. So you would you would take tea. Would you take tea? You wouldn't take tea. Wouldn't you take tea? She would take sweets. Would she take sweets? She wouldn't take sweets. Wouldn't she take sweets? ఇట్లా అనమాట. They would take milk. Would they take milk? They wouldn't take milk. Wouldn't they take milk? ఇట్లా అనమాట. ఇవే కాకుండా for example they would watch T V. TV చూస్తారు. They would watch T V. Would they watch T V? They won't watch T V. Won't they watch T V? ఇట్లా అనమాట. అట్లా so so many things that you can go on changing అనమాట. అట్లాగే కెన్, ఇప్పుడు కెన్ ఉందనుకో, ఇప్పుడు విల్ అయిపోయింది, వుడ్ అయిపోయింది, ఇప్పుడు కెన్తో చూడండి. I can watch, I can talk, I can speak French, I can speak. మీరు if you wanna say to others that you can speak English, I can speak English. Can I speak English? I can't speak English. Can't I speak English? I can speak English అంటే నేను ఇంగ్లీష్ మాట్లాడగలను అంటే కెన్ అనేది it has a specific use అనమాట. అఫ్ కోర్స్ ఇది ఫ్యూచర్ని తెలియజేస్తుంది, కానీ ఒక స్పెసిఫిక్ యూజ్ ఉంది. అంటే మనకు మోడల్ ఆక్సిలరీస్ అన్ని కూడా అన్నిటి కూడా ఒక్కొక్క దానికి ఒక స్పెసిఫిక్ యూజ్ ఉంటుంది. So what is that specific use అనేది కూడా నేను ఇంకొక క్లాస్లో మీకు ఒక్కొక్క దాని గురించి వివరంగా చెప్తాను. ఇప్పుడు ఏంటంటే ఫ్యూచర్ సేక్ కోసం, అంటే it is only for future tense నేను ఈ ఎగ్జాంపుల్స్ మీకు ఇస్తున్నాను. అఫ్ కోర్స్ దీని యొక్క మీనింగ్ ఏంటంటే I can speak English అన్నప్పుడు నేను ఇంగ్లీష్ మాట్లాడగలను అంటే I'm able to speak English అని అర్థం. అంటే it shows my ability, it so it shows my skill of speaking English అనమాట. అంటే నా యొక్క ఎబిలిటీ, నా నైపుణ్యాన్ని తెలియజేస్తుంది. అంటే కెన్ అనేది మీ యొక్క నైపుణ్యాన్ని తెలియజేసేటువంటి అంశాల్లో మనం కెన్ అనేది ఉపయోగిస్తాం అనమాట. కాబట్టి I can speak English అంటే నేను ఇంగ్లీష్ మాట్లాడగలను అని. Can I speak English? దాన్ని మళ్ళీ క్వశ్చన్ చేసుకుంటే can I speak English అవుతుంది. Can I speak English? Can I speak English అంటే ఇంగ్లీష్ నేను మాట్లాడగలనా అని క్వశ్చన్ చేసుకోవటం. I cannot speak English.
కెనాట్ని మనం కాంట్రాక్షన్లో కాంట్ అంటాం. I can't speak English అంటే ఇంగ్లీష్ మాట్లాడలేను. కాంట్ I speak English, నేను ఇంగ్లీష్ మాట్లాడలేనా అని మళ్ళీ అంటే I can speak English, నేను ఇంగ్లీష్ మాట్లాడగలను. Can I speak English, నేను ఇంగ్లీష్ మాట్లాడగలనా? I can't speak English, నేను ఇంగ్లీష్ మాట్లాడలేను. కాంట్ I speak English, నేను ఇంగ్లీష్ మాట్లాడలేనా? ఇట్లా మనకు మనం క్వశ్చన్ చేసుకోవటం. If you want ask others, can you speak English అని అంటాం. If you go to any other state or any other area that if you do if you don't know the regional language, so if you are familiar with the English language, easily you can speak with those people అనమాట. ఎక్కడైనా మనం వేరే రాష్ట్రానికి వెళ్ళినప్పుడు మనకు వాళ్ళ రీజనల్ లాంగ్వేజ్ మనం రానప్పుడు మనకు ఇంగ్లీష్ వచ్చు అనుకోండి, వెంటనే మనం ఏమడుగుతాం, ఇంగ్లీష్ దాదాపు అందరికీ వచ్చి ఉంటుంది అనేటువంటి భావనతో మేము మనం ఏమంటాం అంటే వాళ్ళని ఏమంటే మీకు ఇంగ్లీష్ వచ్చారంటాం. So can you speak English అని అంటాం. అంటే మీరు ఇంగ్లీష్ మాట్లాడగలరా అని అడుగుతాం. వాళ్ళు ఓకే మాట్లాడగలను అనుకుంటే వెంటనే ఏమంటారు, yes I can speak, come on, what what can I do for you అంటారు. అవును నన్ను మాట్లాడగలను, మరి ఎందుకు అడిగారు, ఏం కావాలి మీకు అని వాళ్ళు మనల్ని అడుగుతారు అనమాట. అట్లా అంటే yes I can speak English అంటారు. లేదనుకోండి no I can't speak English అంటారు. లేదు నేను ఇంగ్లీష్ మాట్లాడలేను అంటారు. కాంట్ you speak English, మళ్ళీ ఇంగ్లీష్ మాట్లాడలేరా మీరు అని మళ్ళీ మనం క్వశ్చన్ చేస్తాం. ఎస్ అయితే ఎస్ I can speak అంటారు, నో అయితే I can't speak English అంటారు. ఇట్లా అనమాట. ఇవన్నీ కూడా మన డైలీ కాన్వర్సేషన్లో every time they they would be in practice అనమాట. కాబట్టి అట్లా కెన్తో అట్లా we can speak French, మేము ఫ్రెంచ్ మాట్లాడగలం. Can we speak French, మేము ఫ్రెంచ్ మాట్లాడగలమా? We can't speak French, మేము ఫ్రెంచ్ మాట్లాడలేము. కాంట్ we speak French, అట్లా మేము ఫ్రెంచ్ మాట్లాడలేమా? ఇట్లా క్వశ్చన్ అనమాట. You can watch, you can you can play chess, you can play chess, మీరు చెస్ ఆడగలరు. Can you play chess, మీరు చెస్ ఆడలే ఆడగలరా? You can't play chess, మీరు చెస్ ఆడలేరు. కాంట్ you play chess, మీరు చెస్ ఆడలేరా? అట్లా అనమాట. అట్లాగా he can he can dance, అతను డాన్స్ చేయగలడు. Can he dance, అతను డాన్స్ చేయగలడా? He can't dance, అతను డాన్స్ చేయలేడు. కాంట్ he dance, అతను డాన్స్ చేయలేడా? She can sing songs, she can sing songs, ఆమె పాటలు పాడగలదు. Can she sing songs, ఆమె పాటలు పాడగలదా? She can't sing songs, ఆమె పాటలు పాడలేదు. కాంట్ she sing songs, ఆమె పాటలు పాడలేదా? ఇట్లా అనమాట. Likewise they can prepare a project, వాళ్ళు ప్రాపర్ ప్రాజెక్ట్ తయారు చేయగలరు. Can they prepare a project, వాళ్ళు ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ తయారు చేయగలరా? They can't prepare project, వాళ్ళు ప్రాజెక్ట్ తయారు చేయలేరు. కాంట్ they prepare project, వాళ్ళు ప్రాజెక్ట్ తయారు చేయలేరా? ఇట్లా అనమాట. I can teach English, నేను I can teach English, I can teach English, I can teach English అంటే నేను ఇంగ్లీష్ టీచ్ చేయగలను. Can I teach English, నేను ఇంగ్లీష్ టీచ్ చేయగలనా? I can't teach English, నేను ఇంగ్లీష్ టీచ్ చేయలేను. కాంట్ I teach English, నేను ఇంగ్లీష్ టీచ్ చేయలేనా? అట్లా అనమాట. Can you teach English అని if if you want ask others, మీరు అవతల వాళ్ళని అడగాలనుకోండి, ఏమంటారు అప్పుడు? Can you teach English అంటారు. మీరు ఇంగ్లీష్ టీచ్ చేయగలరా అని.
ఎస్ అయితే yes I can teach English అని అదర్ పర్సన్ మీకు ఆన్సర్ చెప్తారు. లేదంటే I can't teach English, లేదంటే ఆయన I can't teach English అంటాడు. Then can't you teach English అని మీరు మళ్ళీ అడుగుతారు అనమాట. అట్లా అనమాట. Can you translate in Telugu? మీకు తెలుగులోకి translate, can you translate it into Telugu? Can you translate this poem into Telugu? ఈ పోయంని మీరు తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయగలరా అంటారు. Can you speak Telugu అడుగుతారు తర్వాత లోనే. If they if they can then simply they can answer yes we can speak Telugu. లేదంటే no we can't speak Telugu అంటారు. లేదంటే కాంట్ you speak Telugu అని మళ్ళీ అగైన్ you last them అనమాట. ఇట్లా అనమాట. సో ఈ ఈ కాన్వర్జేషన్లో this is very very important అనమాట. సో can అనేది ఇట్లా యూస్ అవుతుంది మనకి. ఓకే ఫ్రెండ్స్, సో ఇది ఏంటంటే this shows the ability of a person అనమాట. So if you have ability in any field you can simply use this can అనమాట. ఇంకా చాలా యూసెస్ ఉన్నాయి కెన్కి. మనం మనం స్పెసిఫిక్గా వెళ్ళినప్పుడు దాని అదర్ యూసెస్ కూడా, అంటే when I'm suppose to teach one by one the specific uses of these sort of modals మనం నేర్చుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే మన ఫ్యూచర్ సేక్ మాత్రమే, ఫ్యూచర్ టెన్స్ కోసమే ఈరోజు మనం ఇక్కడ దాకా మీకు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అట్లనే కెన్ ఉన్నప్పుడు కుడ్ కూడా అట్లా తీసుకుంటాం. I could speak English, could I speak English? I can't speak English, can't I speak English? అట్లా. We could prepare a dish, could we prepare a dish? We can't prepare a dish, can't we prepare a dish? కుడ్తో simple. You could speak English, could you speak English? You can't speak English, can't you speak English? ఇట్లా మీరు అన్ని సబ్జెక్ట్స్ మారుస్తూ మారుస్తూ అట్లా మీరు number of sentences you can go on practicing అనమాట. That is very very helpful to all. అట్లా హీతో he could take coffee, could he take coffee? He couldn't take coffee, couldn't he take coffee? She could cook well, she could cook food, could she cook food? She couldn't cook food, couldn't she cook food? అట్లా అనమాట. They could watch T V, could they watch T V? They couldn't watch T V, couldn't they watch T V? అట్లా అనమాట. Can could could work అనమాట. ఇట్లా అంటే కుడ్ కూడా మళ్ళీ ఒక స్పెషల్ యూజ్, స్పెసిఫిక్ యూస్ అనమాట. అంటే యాక్చువల్గా కెన్కి పాస్ట్ టెన్స్ మనం కుడ్ వాడతాం. అంటే డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్లో ఇప్పుడు anything is there in the direct speech, if it is change into indirect మనం కెన్ కాస్త కుడ్ అవుతుంది అనమాట. అంటే for example he said I can speak English అన్నాడు అనుకోండి, he said that he could speak English అని మనం ట్రాన్స్లేట్ చేస్తాం. అంటే while he's telling to us he said I can speak English అన్నాడు, దాన్ని మనం రిపోర్ట్ చేసినప్పుడు ఇండైరెక్ట్లో మార్చినప్పుడు ఎట్లా చెప్తామంటే he said that he could speak English అంటాం. అంటే కెన్ కాస్త అక్కడ కుడ్ అవుతుంది. అంటే కుడ్ అనేది మనకు ఫ్యూచర్నే కన్వే చేస్తుంది, కానీ కెన్కి పాస్ట్ టెన్స్ could కాబట్టి దాన్ని మనం could use చేస్తాం. అంటే కుడ్ కూడా ఫ్యూచర్ సెన్స్నే ఇస్తుంది. అంటే ఇది ఒక one of the uses of could అనమాట. డైరెక్ట్ ఇండైరెక్ట్ టెన్సెస్ చేంజ్ చేసేటప్పుడు మనం ఇట్లా వాడతాం. అట్లా ఒక్కొక్కటి మోడల్ ఆక్సిలరీకి ఒక్కొక్క స్పెసిఫిక్ యూస్ ఉందన్నమాట. This is the very very important అనమాట. అంటే knowing specific use of particular modal auxiliary అనేది very very important in our daily conversation అనమాట. అట్లా అది మీకు ఫంక్షనల్ గ్రామర్లో కూడా వెరిఫై చేసుకుంటా వెళ్తే చాలా యూజెస్ మీకు కనబడతాయి. అఫ్ కోర్స్ నేను కూడా ఇంకొక క్లాస్లో ఒక్కొక్క దాన్ని తీసుకుని స్పెసిఫిక్గా నేను కొన్ని అప్పటికే I started Introducing specific uses of certain modal auxiliaries అనుకోండి. అట్లా by time being definitely I will introduce you the specific uses of that modal auxiliaries కూడా. ఇక్కడ నేనంటే I'm limited only for this future tense కోసం నేను ఇక్కడ వరకు చెప్పాను మీకు. ఇప్పుడు నెక్స్ట్ క్లాస్లో okay, I will come back with you, come back with other exercises also. I will come back to you with other exercises in the coming class. Okay, no problem. I hope that you all understood well future tense up to will, would, can, could. Okay, then next class then uh, I'll, I, I'm going to introduce some more auxiliaries and uh, which will uh, refer uh, future tense. So this is very important, friend, because uh, నేను ఎందుకు మళ్ళీ రిమైండ్ చేస్తున్నానంటే పర్ఫెక్ట్ రావాలి, మీకు పర్ఫెక్షన్ రావాలి. You get perfection in practicing the sentences and you you should have an idea of the structure of particular sentence and particular tense, and also you should know that the particular function of that particular tense also. Function structure మీకు బాగా వస్తే డెఫినెట్గా మీకు ఒక ఐడియా వస్తుంది. తర్వాత you can use the sentences on your own అనమాట. So number of times you are please better you are better practice the sentences for your sake, then only you can acquire the beautiful spoken English skills. Don't forget to practice every time. By the way, don't forget to support my channel. I want your support. Me support నాకు కావాలి. Once again, love you all. This is your Chittaluri. Have a nice day.